హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు అయితే బీరకాయ శనగపప్పు కూర అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంది, సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే అర కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. అర కేజీ బీరకాయలు తీసుకొని పైన పొట్టంతా తీసేసుకొని నీట్గా సన్న ముక్కలుగా తరిగి పక్కనైతే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న వాటిని ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత దీంట్లోని మీ ఘాటుకు సరిపడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కూరకారం అనేది వేయం కాబట్టి పచ్చిమిర్చియే యాడ్ చేసుకోవాలండి. మీ ఘాటుకు సరిపడా కూరకారం వేస్తే ఎర్రగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేనైతే కూరకారం వేయట్లేదు. ఈ పచ్చిమిర్చి వేయగానే వెంటనే పచ్చిమిర్చి వేగ పని లేదు, వెంటనే సన్నగా తరిగినటువంటి ఒక్క ఉల్లిపాయ మాత్రమే వేసుకోండి. ఎందుకంటే బీరకాయ కూర ఉత్తి ఉల్లిపాయ వేయకపోయినా సరే తీయగా ఉంటుంది, ఉల్లిపాయ వేస్తే ఇంకా తీపి అయిపోతుంది కాబట్టి ఇలా ఘాటు ఎక్కువగా వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గితే సరిపోతుందండి. కాస్త మగ్గగానే వెంటనే కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా వేసి తిప్ ఒకసారి కలుపుకోవాలి, తాలింపు అంతా బాగా కలిసేలాగా. ఇక్కడ ఉల్లిపాయని ఎక్కువ ఎందుకు మగ్గనిచ్చలేదంటే ఉల్లిపాయ మగ్గుతున్న కొద్దిగా తీపి అనేది వస్తుంది. బీరకాయ ఆల్రెడీ తీయగానే ఉంటుంది కాబట్టి ఇంకా ఉల్లిపాయలో నుంచి వచ్చే తీపి కూడా కలిస్తే ఇంకా తీపి అయిపోతుంది కర్రీ అనేది. అందుకనే ఉల్లిపాయని ఎక్కువగా అయితే వేయించుకోకూడదు. వేసిన వెంటనే కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒక్క రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత వెంటనే బీరకాయ ముక్కలు వేసేసుకోండి. ఇలా అవైతే మగ్గుతున్నాయి, మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇటు సైడ్ అయితే రెండు గుప్పెల వరకు శనగపప్పును అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. ఈ కర్రీ చేస్తున్నాం అనగా ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, శనగపప్పు అయితే చాలా వరకు అయితే నానిపోయింది. ఇంకా మనం కర్రీలో వేసే టయానికి ఇంకొంచెం నానిపోతుంది అనమాట. మీకు వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకోండి శనగపప్పులోనే. ఆ నానిన వాటర్ కూడా వేస్ట్ అవ్వండి, చక్కగా కర్రీలో పోసేసుకోవచ్చు. బీరకాయ త్వరగా మగ్గడం కోసం దీంట్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలానే మీ రుచికి సరిపడా ఉప్పునైతే వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే బీరకాయ కూడా కొంచెం సాఫ్ట్ అవుతుంది, ఆయిల్లో మగ్గుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్లేవర్ అంతా పట్టి బీరకాయ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉల్లి ఉల్లిపాయ కానీ బీరకాయ కానీ మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా కాస్త ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. నేను ఈ బీరకాయతోని కర్రీయే కాదండి, పొట్టు పైన పొట్టు ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయను, చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా త్వరలోనే పోస్ట్ పెడతాను. చూస్తున్నారు కదా, నానబెట్టుకున్నటువంటి శనగపప్పు అయితే వేస్తున్నాను. బీరకాయ చక్కగా మగ్గిపోయింది, ఆయిల్ చూస్తున్నారు కదా పైకి తేలింది కాబట్టి ఇంకా నానబెట్టుకున్నటువంటి శనగపప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు వాడుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా శనగపప్పు మొత్తాన్ని వేసి ఒకసారి శనగపప్పు కూడా ఆయిల్కి బాగా పట్టేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుందాము. ఈ కూరలో కారం వేసుకుంటే బాగోదండి కూర కారం, అందుకనే మనం ఘాటు కావాలంటే ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి ఘాటుతోనే చేసుకోవాలి. నార్మల్గా అయితే దీన్ని వేరేలా కూడా చేస్తాము. పచ్చిమిర్చిని, వెల్లుల్లిపాయని, జీలకర్రని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకొని దా పౌడర్ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, మళ్ళీ ఆయిల్ అయితే పైకి తేలింది. శనగపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. అన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని మనం శనగపప్పు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి పడేసుకోవద్దని చెప్పాను కదా, ఆ వాటర్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే శనగపప్పు బీరకాయ చక్కగా దాంట్లో ఉడికిపోతుంది. అంటే ఎగిరిన తర్వాత మిగతా మసాలాలన్నీ వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది కాబట్టి నేనైతే కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకున్నానని చెప్పాను కదా, అస్సలు వేస్ట్ చేసుకునే పనే లేదండి. చక్కగా ఇలా పోసుకొని ఇదంతా అంటెగిరించుకుంటే సరిపోతుంది. మీకు కావాలి అంటే ఇలా కొంచెం పులుసుగా కూడా ఉంచుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ శనగపప్పు నానబెట్టుకున్న నీళ్ళతోనే చారు కాచుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఉడుకుతుంది కదా, ఇది ఉడుకుపట్టింది కాబట్టి కాస్త దగ్గర పడే వరకు అయితే ఉడికించుకుందాము. ఆ శనగపప్పులో ఉన్న పచ్చితనం, బీరకాయలో ఏదన్నా కొంచెం పచ్చి ఉంటే ఈ పచ్చిదనం మొత్తం పోయి చక్కగా అంటిగరించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే అంటిగిరిపోయింది. ఈ మాత్రం వాటర్ అయితే ఉండాలన్నమాట. ఈ మాత్రం వాటర్ ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా అయితే కలుపుకున్న తర్వాత ఇంకా దీంట్లో మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి వన్ బై వన్. ఇక్కడైతే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని అయితే వేసామా లేదా అన్నట్టు మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, నాకు ఇట్లా అంటేనే ఇష్టము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే వేరే స్టైల్లో చేసుకోవాల్సి వస్తుంది, అది వేరే స్టైల్. ఈసారి ఎప్పుడన్నా అలా చూపిస్తాను. ఇలా మసాలా పొడులు మొత్తం వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. నేనైతే దోశలో కూడా తింటాను. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.